చాలా శతాబ్దాల క్రితం ఐగుప్తు అనే గొప్ప సామ్రాజ్యంలో ఇశ్రాయేలీయులు అనే ప్రజలు బానిసలుగా జీవిస్తున్నారు. వారి జీవితాలు కఠినమైన పనితో, కన్నీళ్లతో నిండిపోయాయి. రోజూ వారు పడే కష్టాలను చూసి, వారి హృదయ రోదనలను విని, దేవుడు వారిని విడిపించడానికి ఒక నాయకుడిని పంపాలని నిర్ణయించుకున్నాడు. ఆకాశంలోని నక్షత్రాలు మౌనంగా చూస్తుండగా, నైలు నది ఒడ్డున ఒక బానిస జాతి నుండి ఒక గొప్ప విమోచకుడి కథ ప్రారంభమైంది. ఇది ఆశ, విశ్వాసం మరియు దేవుని అద్భుతమైన శక్తితో నిండిన కథ. ఆ నాయకుడే మోషే. నైలు నది నుండి నెబో పర్వతం వరకు దేవుడు ఎలా నడిపించాడో ఈ కథలో చూడండి. మోషే ఒక నాయకుడి కథ. ఆ రోజుల్లో ఐగుప్తును పాలిస్తున్న ఫరో అనే రాజు ఇశ్రాయేలీయుల జనాభా పెరిగిపోవడం చూసి భయపడ్డాడు. వారు తనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తారేమోనని ఇశ్రాయేలీయులలో పుట్టే ప్రతి మగశిశువును చంపేయమని ఆజ్ఞాపించాడు. అదే సమయంలో ఒక ఇశ్రాయేలు కుటుంబంలో ఒక అందమైన ముద్దులొలికే బాబు పుట్టాడు. వాళ్ల అమ్మ పేరు యోకెబెదు. తన కన్నబిడ్డను నదిలో పడేయడానికి ఆమె మనసు ఒప్పుకోలేదు. 3 నెలల పాటు ఆ బాబును ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టింది. కాని బాబు పెరుగుతున్నాడు, ఇక దాచడం కుదరదు. అప్పుడు ఆమెకు ఒక ఉపాయం తట్టింది. ఆమె జమ్ముగడ్డితో ఒక అందమైన బుట్టను అల్లింది. నీళ్లు లోపలికి రాకుండా దానికి జిగటమన్ను కీలు పూసింది. ఆ బుట్టలో తన బుజ్జి బాబును మెత్తగా పడుకోబెట్టి నైలు నది ఒడ్డున ఉన్న రెల్లు గడ్డి పొదలలో జాగ్రత్తగా దాచిపెట్టింది. ఏం జరుగుతుందో దూరం నుండి కనిపెట్టుకుని ఉండు అని తన కూతురు మిర్యాముకు చెప్పింది. కొద్దిసేపటికి ఫరో రాజుగారి కూతురు అంటే రాకుమారి స్నానం చేయడానికి తన చెలికత్తెలతో కలిసి నది దగ్గరకు వచ్చింది. రెల్లు పొదల్లో ఆ బుట్టను చూసి అదేంటో తీసుకురండి అని ఆజ్ఞాపించింది. బుట్టను తెరిచి చూడగానే లోపల ఒక పసిపిల్లాడు ఏడుస్తూ కనిపించాడు. ఆ పసికందును చూడగానే రాకుమారికి జాలివేసింది. పాపం, ఇది ఖచ్చితంగా ఇశ్రాయేలీయుల బిడ్డే అయి ఉంటాడు అని అనుకుంది. ఇదంతా దూరం నుండి చూస్తున్న మిర్యాము ధైర్యం చేసి రాకుమారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. రాకుమారిగారు, ఈ బాబుకు పాలిచ్చి పెంచడానికి ఇశ్రాయేలు స్త్రీలలో ఒకరిని పిలుచుకురమ్మంటారా అని అడిగింది.
రాకుమారి సంతోషంగా, వెంటనే తీసుకురా అంది. మిర్యాము పరుగెత్తుకుంటూ వెళ్లి వాళ్ల అమ్మ యోకెబెదునే పిలుచుకొచ్చింది. రాకుమారి యోకెబెదుతో, ఈ బాబును తీసుకువెళ్ళి నాకోసం పాలిచ్చి పెంచు, నీకు జీతం ఇస్తాను అని చెప్పింది. చూశారా దేవుడి మహిమ! తన సొంత బిడ్డను పెంచడానికే ఆ తల్లికి జీతం దొరికింది. రాకుమారి ఆ బిడ్డకు నీటిలో నుండి తీయబడినవాడు అనే అర్థం వచ్చేలా మోషే అని పేరు పెట్టింది. మోషే పెద్దవాడైన తర్వాత తన ప్రజలైన ఇశ్రాయేలీయుల కష్టాలను చూసి ఎంతో బాధపడ్డాడు. ఒకరోజు ఒక ఐగుప్తీయుడు ఇశ్రాయేలీయుడిని కొట్టడం చూసి మోషేకు చాలా కోపం వచ్చింది. చుట్టూ ఎవరూ లేరని నిర్ధారించుకుని ఆ ఐగుప్తీయుడిని చంపి ఇసుకలో పాతిపెట్టాడు. మరుసటి రోజు ఇద్దరు ఇశ్రాయేలీయులు గొడవ పడుతుంటే వారిని ఆపడానికి ప్రయత్నించాడు. అప్పుడు వారిలో ఒకడు, నిన్న ఐగుప్తీయుడిని చంపినట్లు మమ్మల్ని కూడా చంపుతావా అని అడిగాడు. ఆ మాటతో తాను చేసిన పని బయటకు తెలిసిపోయిందని మోషే భయపడ్డాడు. ఈ విషయం ఫరోకు తెలియడంతో అతను మోషేను చంపాలని చూశాడు. దాంతో మోషే ఐగుప్తు నుండి పారిపోయి మిద్యాను అనే దేశానికి చేరుకున్నాడు. మిద్యానులో మోషే ఒక గొర్రెల కాపరిగా జీవితాన్ని ప్రారంభించాడు. అక్కడ యిత్రో అనే యాజకుడి కుమార్తె సిప్పోరాను పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడ్డాడు. ఒకరోజు మోషే గొర్రెలను మేపుకుంటూ హోరేబు అనే పర్వతం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఒక పొద మంటలలో కాలుతున్నా అది బూడిదగా మారలేదు. ఈ వింతను చూడటానికి మోషే దగ్గరికి వెళ్ళగా ఆ పొదలో నుండి దేవుని స్వరం వినిపించింది, మోషే, మోషే. మోషే భయంతో, చిత్తం ప్రభు అన్నాడు. అప్పుడు దేవుడు, నేను ఐగుప్తులో నా ప్రజల కష్టాలను చూశాను. వారిని ఆ బానిసత్వం నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే వాగ్దాన దేశానికి నడిపించడానికి నిన్ను పంపిస్తున్నాను. నువ్వు ఫరో దగ్గరకు వెళ్ళి నా ప్రజలను విడిపించు అని చెప్పాడు. మోషే, నేనెంతటివాడిని ఫరో దగ్గరకు వెళ్ళడానికి అని భయపడ్డాడు. దేవుడు అతనికి ధైర్యం చెప్పి తన శక్తికి గుర్తుగా కొన్ని అద్భుతాలు చూపించాడు. మోషే చేతిలోని కర్ర పాముగా మారింది. అతని చెయ్యి కుష్ఠరోగంతో నిండి మళ్లీ స్వస్థత పొందింది. అయినా మోషే మాట్లాడటంలో తనకు నేర్పు లేదని చెప్పడంతో దేవుడు అతని సోదరుడైన అహరోనును అతనికి సహాయకుడిగా నియమించాడు.
దేవుని ఆజ్ఞ ప్రకారం మోషే మరియు అహరోను ఐగుప్తుకు తిరిగి వెళ్లి ఫరోను కలుసుకున్నారు. మా ప్రజలను ఆరాధన చేసుకోవడానికి అరణ్యంలోకి వెళ్ళనివ్వు అని అడిగారు. కాని గర్విష్ఠి అయిన ఫరో ఒప్పుకోలేదు. పైగా ఇశ్రాయేలీయుల పనిని మరింత కఠినం చేశాడు. అప్పుడు దేవుడు ఫరో గర్వాన్ని అణచడానికి, తన శక్తిని చూపించడానికి ఐగుప్తు దేశంపైకి 10 భయంకరమైన తెగుళ్లను పంపించాడు. మొదటి తెగులు జీవనది రక్తనదిగా మారింది. దేవుని ఆజ్ఞపై అహరోను నైలు నదిని కొట్టగా ఐగుప్తుకు జీవనాధారమైన నది రక్తంగా మారింది. నీరు దుర్వాసన కొట్టింది, తాగడానికి వీల్లేకుండా పోయింది. కాని ఫరో తన మంత్రగాళ్లను పిలిపించాడు. వారు కూడా తమ మాయలతో కొద్దిగా నీటిని రక్తంగా మార్చి చూపడంతో ఫరో హృదయం మరింత కఠినమైంది. రెండవ తెగులు కప్పల దండయాత్ర. ఫరో పశ్చాత్తాపపడకపోవడంతో అహరోను నదుల మీద తన చెయ్యి చాపాడు. అంతే, నదిలో నుండి లక్షలాది కప్పలు బయటకు వచ్చి దేశమంతా వ్యాపించాయి. ఎక్కడ చూసినా కప్పల బెకబెకలే. వాటిని తొక్కకుండా నడవడమే కష్టమైంది. ఈ హింస భరించలేక ఫరో మోషేను వేడుకున్నాడు. కాని కప్పలు తొలగిపోగానే మళ్లీ మాట తప్పాడు. మూడవ తెగులు
దుమ్ము నుండి పుట్టిన దోమలు. ఈసారి అహరోను నేలమీద ఉన్న దుమ్మును తన కర్రతో కొట్టాడు. ఆ దుమ్ము రేణువులన్నీ ప్రాణం పోసుకుని చిన్న చిన్న దోమలుగా లేదా పేలుగా మారిపోయాయి. అవి మనుషులను, జంతువులను వదలకుండా కుట్టి హింసించాయి. ఈసారి ఫరో మంత్రగాళ్లు అలా చేయలేక ఇది దైవశక్తి అని ఒప్పుకున్నారు. అయినా ఫరో వినలేదు. నాలుగవ తెగులు ఈగల సమూహాలు. నాలుగవ తెగులు నుండి దేవుడు ఒక తేడా చూపించాడు. ఐగుప్తీయుల ఇళ్లు ఈగలతో నిండిపోతే ఇశ్రాయేలీయులు నివసించే గోషెనులో ఒక్క ఈగ కూడా లేదు. ఐదవ తెగులు పశువుల నాశనం. దేవుని హెచ్చరిక ప్రకారం ఐగుప్తీయుల పశు సంపదపై భయంకరమైన వ్యాధి పడింది. వారి గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, పశువులు, గొర్రెలన్నీ పొలాల్లోనే చచ్చిపోయాయి. అది వారి ఆర్థిక వ్యవస్థపై పెద్ద దెబ్బ. మళ్లీ ఇశ్రాయేలీయుల పశువులలో ఒక్కదానికి కూడా హాని కలగలేదు. ఈ తేడాను స్వయంగా చూసినా ఫరో మనసు మారలేదు. ఆరవ తెగులు బాధాకరమైన కురుపులు. మోషే బూడిదను గాలిలోకి చల్లగా అది ఐగుప్తీయులపైన, వారి జంతువులపైన బాధాకరమైన చీముతో నిండిన కురుపులుగా మారింది. ఆ నొప్పితో వారు విలవిల్లాడిపోయారు.
ఫరో మంత్రగాళ్లు కూడా ఆ కురుపుల బాధతో మోషే ముందు నిలబడలేకపోయారు.
ఏడవ తెగులు, నిప్పుతో కలిసిన వడగండ్లు. అంతకు ముందెన్నడూ చూడని రీతిలో ఆకాశం నుండి నిప్పుతో కలిసిన వడగండ్ల వాన కురిసింది. అది ఐగుప్తు దేశాన్ని చిన్నాభిన్నం చేసింది. పొలాల్లో ఉన్న మనుషులను, పశువులను, పంటలను నాశనం చేసింది. ఎనిమిదవ తెగులు, మిడతల దండు. వడగండ్ల వానకు మిగిలిపోయిన కాస్త పచ్చదనాన్ని కూడా నాశనం చేయడానికి దేవుడు మిడతల దండును పంపాడు. ఆకాశం చీకటిగా మారిపోయేంతగా మిడతలు వచ్చి దేశంలోని ప్రతి ఆకును, ప్రతి మొక్కను తినేశాయి. దేశమంతా ఎడారిలా మారిపోయింది. తొమ్మిదవ తెగులు, చేతికి అందే చీకటి. 3 రోజుల పాటు చేతికి అందేంత చిక్కటి చీకటి ఐగుప్తును కమ్మేసింది. ఎవరూ కదలలేకపోయారు. కాని ఇశ్రాయేలీల ఇళ్లలో మాత్రం వెలుగు ఉంది. 9 తెగుళ్ల తర్వాత కూడా ఫరో పూర్తిగా లొంగలేదు. అందుకే దేవుడు చివరి, అత్యంత భయంకరమైన తెగులును పంపవలసి వచ్చింది. 9 తెగుళ్ల తర్వాత కూడా ఫరో మారకపోవడంతో దేవుడు అత్యంత భయంకరమైన చివరి తీర్పును ప్రకటించాడు. ఆ రాత్రి దేవుని సంహారదూత ఐగుప్తు దేశమంతా సంచరించి సింహాసనంపై ఉన్న ఫరో తొలి కుమారుడి నుండి చెరసాలలో ఉన్న బానిస తొలి కుమారుడి వరకు, పశువుల తొలిచూలు వరకు ప్రతి ఇంటిలోని తొలి సంతానాన్ని సంహరిస్తాడని హెచ్చరించాడు. ఇస్రాయేలీలు రక్షించబడటానికి వారు ఒక గొర్రెపిల్లను బలి ఇచ్చి దాని రక్తాన్ని తమ ద్వారబంధాలకు పూయాలని దేవుడు ఆజ్ఞాపించాడు. సంహారదూత ఆ రక్తాన్ని చూసి ఆ ఇంటిని దాటి వెళ్తాడు. పాసోవర్. అర్ధరాత్రి వేళ దేవుడు చెప్పినట్టే జరిగింది. ఐగుప్తులోని ప్రతి ఇంట్లో నుండి గొప్ప ఏడుపు, హాహాకారాలు వినిపించాయి. ఫరోతో సహా ఏ ఒక్క ఐగుప్తీయుడి ఇల్లు కూడా ఆ దుఃఖం నుండి తప్పించుకోలేదు. ఆ భయానకమైన రాత్రి చివరకు ఫరో గర్వం అణిగిపోయింది. అతను మోషేను, అహరోనును పిలిపించి, మీరు, మీ ప్రజలు లేచి ఇక్కడి నుండి వెళ్ళిపోండి. మీ పశువులను కూడా తీసుకుని నన్ను కూడా దీవించి వెళ్ళండి అని వేడుకున్నాడు. ఈ 10 తెగుళ్లు కేవలం ప్రకృతి వైపరీత్యాలు కావు. అవి దేవుడు తన ప్రజల కోసం చేసిన శక్తివంతమైన కార్యాలు.
అవి ఫరో అహంకారాన్ని బట్టబయలు చేసి యెహోవాయే సర్వశక్తిమంతుడైన నిజమైన దేవుడని ప్రపంచానికి చాటి చెప్పాయి.
ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచి వెళ్లిపోయాక ఫరో తన మనసు మార్చుకున్నాడు. తన బానిసలను కోల్పోయినందుకు కోపంతో తన శక్తివంతమైన రథాలతో, గర్విష్ఠి అయిన సైన్యంతో వారిని వెంబడించాడు.
ముందు అంతులేని ఎర్ర సముద్రం, వెనుక ఫరో సైన్యం రథాల చప్పుడు, లేచే దుమ్ము. మధ్యలో చిక్కుకుపోయిన ఇశ్రాయేలీయులు భయంతో వణికిపోయారు. ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడికి చావడానికి తెచ్చావా అని మోషేపై కేకలు వేశారు. ప్రజలు నిరాశతో సనగగా మోషే దేవునికి ప్రార్థించాడు. దేవుని ఆజ్ఞతో మోషే తన కర్రను సముద్రం వైపు చాపగా ఆ రాత్రంతా బలమైన తూర్పు గాలి వీచి ఒక మహా అద్భుతం జరిగింది. సముద్రం రెండుగా చీలిపోయింది. వారి కుడి ఎడమ ప్రక్కల నీరు ఎత్తైన గోడలవలె నిలబడగా మధ్యలో బురద లేని ఆరిన నేల ఏర్పడింది. ఆ అద్భుతాన్ని చూసిన ప్రజల భయం తొలగిపోయి వారి హృదయాలు ఆనందంతో, కృతజ్ఞతతో నిండిపోయాయి. స్వేచ్ఛావాయువులు పీలుస్తూ వారు ఒక గొప్ప ఊరేగింపులా ఆ సముద్రపు దారిలో ప్రయాణం మొదలుపెట్టారు. ముందు వారి నాయకులు, వారి వెనుక చిన్న పిల్లల నవ్వులతో, స్త్రీల సంతోషపు మాటలతో, వృద్ధుల ఆశ్చర్యపు చూపులతో ఒక మహాప్రవాహం కదిలింది.
వారి పక్కన వారి సర్వసంపద అయిన పశువులు, గొర్రెలు, ఎద్దులు, ఒంటెలు అన్నీ సురక్షితంగా నడిచాయి. వారి ముఖాల్లో స్వేచ్ఛ యొక్క సంతోషం ప్రకాశిస్తుండగా వారు దేవుని శక్తిని కీర్తిస్తూ అవతలి ఒడ్డుకు చేరుకున్నారు. వారిని వెంబడించిన ఫరో సైన్యం కూడా అదే దారిలో గర్వంగా ప్రవేశించింది. ఇశ్రాయేలీయులందరూ సురక్షితంగా ఒడ్డుకు చేరగానే మోషే మళ్లీ దేవుని ఆజ్ఞతో తన కర్రను చాపాడు. అంతే, గోడలవలె నిలబడిన నీరు ఒక్కసారిగా కలిసిపోయి ఫరో సైన్యాన్ని, అతని రథాలను, గుర్రాలను పూర్తిగా ముంచివేసింది. వారిలో ఒక్కడు కూడా మిగలలేదు. అవతలి ఒడ్డున సురక్షితంగా నిలబడిన ఇశ్రాయేలీయులు తమ కళ్లారా తమ శత్రువుల నాశనాన్ని చూశారు. అప్పుడు మోషే సోదరి అయిన మిర్యాము తంబుర పట్టుకుని స్త్రీలందరితో కలిసి యెహోవాను కీర్తించండి, ఆయన గొప్ప విజయం సాధించాడు అని పాడుతూ నాట్యం చేస్తూ తమ ఆనందాన్ని, కృతజ్ఞతను చాటుకున్నారు. ఆ రోజు వారు నిజమైన స్వేచ్ఛను రుచి చూశారు.
స్వేచ్ఛ పొందిన ఇశ్రాయేలీలను మోషే సీనాయి పర్వతం దగ్గరకు నడిపించాడు. అక్కడ దేవుడు అగ్ని, మేఘం, ఉరుములతో పర్వతంపైకి దిగివచ్చి మోషేను పైకి పిలిచాడు. దేవుడు తన ప్రజల కోసం నైతిక, ఆధ్యాత్మిక నియమాలైన 10 ఆజ్ఞలను 2 రాతి పలకలపై రాసి మోషేకు ఇచ్చాడు. మోషే పర్వతంపై 40 రోజులు ఉండటంతో కింద ఉన్న ప్రజలు అసహనానికి గురయ్యారు. వారు అహరోనును బలవంతపెట్టి తమ బంగారు ఆభరణాలతో ఒక బంగారు దూడ విగ్రహాన్ని చేయించి దానిని పూజించారు. మోషే పర్వతం నుండి దిగివచ్చి ఈ దృశ్యం చూసి తీవ్రమైన కోపంతో దేవుడిచ్చిన రాతి పలకలను నేలకేసి పగలగొట్టాడు. ఆ విగ్రహాన్ని నాశనం చేశాడు. ప్రజల పాపం కోసం దేవుని ముందు ప్రార్థించి క్షమించమని వేడుకున్నాడు.
ఇశ్రాయేలీలు వాగ్దాన దేశమైన కనాను సరిహద్దుకు చేరుకున్నప్పుడు దేవునిపై అవిశ్వాసం చూపారు. దీనికి శిక్షగా ఆ తరం వారు కనానులో ప్రవేశించరని, 40 సంవత్సరాల పాటు అరణ్యంలోనే తిరుగుతూ నశిస్తారని దేవుడు తీర్పు చెప్పాడు. ప్రయాణంలో ఒకసారి ప్రజలకు దాహం వేసి మోషేపై గొడవపడ్డారు. దేవుడు మోషేతో, ఆ బండతో మాట్లాడు, అది నీళ్లిస్తుంది అని చెప్పాడు. కాని మోషే ప్రజల మీదున్న కోపంతో దేవుని మాటను మీరి తన కర్రతో ఆ బండను రెండుసార్లు కొట్టాడు. నీళ్లు వచ్చాయి. కాని దేవుని ఆజ్ఞను గౌరవించనందున నీవు కూడా కనాను దేశంలో ప్రవేశించవు అని దేవుడు మోషేకు చెప్పాడు. 40 సంవత్సరాల ప్రయాణం ముగిసింది. దేవుని ఆజ్ఞ ప్రకారం 120 ఏళ్ల మోషే నెబో పర్వతం ఎక్కాడు. అక్కడి నుండి దేవుడు అతనికి వాగ్దాన దేశమైన కనాను దేశం మొత్తాన్ని చూపించాడు. పాలు తేనెలు ప్రవహించే ఆ దేశాన్ని కనులార చూసిన తర్వాత మోషే అక్కడే ప్రశాంతంగా మరణించాడు. మోషే వాగ్దాన దేశంలో అడుగుపెట్టలేకపోయినా తన ప్రజలను దాని గడప వరకు నడిపించాడు. అతని తర్వాత అతని శిష్యుడైన యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులు కనాను దేశంలోకి ప్రవేశించారు.
దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన ప్రవక్తగా, ఇశ్రాయేలు జాతిని నిర్మించిన గొప్ప నాయకుడిగా మోషే చరిత్రలో నిలిచిపోయాడు.